పుట్ట వీని కొమ్మ పూతరేచిన కొమ్మ, పుట్ట వీని కొమ్మ పూతరేచిన కొమ్మ, నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ, నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ, అందుట్లే ఓ కొమ్మ వారతులు వియ్యంగా వందెనే శ్రీరామచంద్రులకు.
జయమంగళం రామ సోమంగళం జయో జయమంగళం రామ సోమంగళం.
పుట్ట
వీని కొమ్మ పూతరిచ్చిన కొమ్మ, పుట్ట వీని కొమ్మ పూతరిచ్చిన కొమ్మ, నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ, నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ, కనకండ్ల కొమ్మ హారతులు ఇయ్యంగా అందనే శ్రీరామచంద్రులకు. జయమంగళం జయ సోమంగళం జయో జయమంగళం రామ సోమంగళం.
కొండలా నేను ఒట్టి కొండలా నేను విరిగి, కొండలా నేను ఒట్టి కొండలా నేను విరిగి, కొండంత బంగారు ముద్ద చేసి, కొండంత బంగారు ముద్ద చేసి, కొండలా ఉండేటి కోటెంకటేశులకు అగ్గునాలెత్తున వనవన్లకు.
జయమంగళం జయ సోమంగళం జయో జయమంగళం జయ సోమంగళం.
చిన్న సేముల నీళ్లు సీకాయ ఉతకములు, చిన్న సేముల నీళ్లు సీకాయ ఉతకములు, వల్లములు బెల్లములు వరటి పండ్లు, అల్లములు బెల్లములు వరటి పండ్లు, తేనెతో మాగిన్న తీగ మామిడి పండు భక్తితో నేనెత్తు గౌరమ్మకు.
జయమంగళం రామ సోమంగళం జయో జయమంగళం రామ సోమంగళం.
వాయిండ్లు వలికించి వట్లు సింగారించి, వాయిండ్లు వలికించి వట్లు సింగారించి, ముంగిట ముత్యాల ముగ్గు వరసి, ముంగిట ముత్యాల ముగ్గు వరసి, రంగైన వవిరేను ముంగిట ఊదించి గంగసారం తెచ్చి కట్టింతురు.
జయమంగళం జయ సోమంగళం జయో జయమంగళం రామ సోమంగళం.
యాపలు కొమ్మలు ఎత్తైన నీడలు, యాపలు నిమ్మలు ఎత్తైన నీడలు, యావాడ చూసిన పౌజునాలు, యావాడ చూసిన పౌజునాలు, నిగనిగా మెరిసేటి నిండు అందిటిలోన నిలిసెనే ఎవరేను నిజముతోనా.
జయమంగళం జయ సోమంగళం జయో జయమంగళం జయ సోమంగళం.
పచ్చి పసిపేతున పావనము గొందున, పచ్చి పసిపేతున పావనము గొందున, పార్వతీని బన్న సరము మెరియా, పార్వతీని బన్న సరము మెరియా, కూకుటీగలు మెరుసు కుసుమలో తా మెరుసు పెళ్లి కొడుకనే తాల బాగా మెరియా.
జయమంగళం జయ సోమంగళం జయో జయమంగళం రామ సోమంగళం.
ఎద్దునే కూనంట విద్య నెరసునంట, ఎద్దునే కూనంట విద్య నెరసునంట, వేడేడు లోకాలు వేలునంట, ఏడేడు లోకాలు వేలునంట, విష్ణు తానంట ఈశ్వరుడు తానంట, పాతాల గంగ కోపురుషుడంట.
జయమంగళం జయ సోమంగళం జయో జయ మంగళం రామ సోమంగళం.
కుంటలా ఉన్నాడు కుదురు నాగేంద్రుడు, కుంటలా ఉన్నాడు కుదురు నాగేంద్రుడు, నూటేయి గండ్లుల్ల నాటుకోనే, నూటేయి గండ్లుల్ల నాటుకోనే, సుక్కలెలుగు కాదు చంద్రు నెలుగు కాదు, కుంటలో నాగన్న కుసములెలుగు.
జయ మంగళం జయ సోమంగళం జయో జయ మంగళం రామ సోమంగళం.
చిన్న మూతి కడువ సిరుసున వెట్టుక, చిన్న మూతి కడువ సిరుసున వెట్టుక, చిలక బన్న సరము మెడకేసుక, చిలక బన్న సరము మెడకేసుక, నెత్తివి నెన్నెలా నా తోడు చెల్లెలా, చిలకలకు నేనెత్తు కలకారతి.
ఈ జయ మంగళం జయ సోమంగళం జయో జయ మంగళం రామ సోమంగళం.
భూజ భూజలు రెండు భూసే కూరలు రెండు, భూజ భూజలు రెండు భూసే కూరలు రెండు, చంద్ర గడిగలు రెండు కదిలి రంగా, చంద్ర గడిగలు రెండు కదిలి రంగా, నాయన్న వెంలాడి నదరికెళ్ళి రంగ దీవించి నేనెత్తు దిష్టారతి.
ఈ జయ మంగళం జయ సోమంగళం జయో జయ మంగళం రామ సోమంగళం.
జై. మంగళారతి పాటమ్మా ఇది, పెళ్లిళ్ళ వాడే పాటలు ఇవి.
పెళ్లి కొడుకు పాట.
పెళ్లి కొడుకు చేసినప్పుడు వాడతాము, ఇంకా నలిగేసినప్పుడు వాడతాము.
ఉమ్, సరే అమ్మా. పేరేం పేరు నీ- నీ పేరేం పేరమ్మా?
నా పేరు కురువమ్మ, మీదింట్ల కురువమ్మ.
ఓకే సరే అమ్మా, మంచిగా వాడినావు.